జై శ్రీరామ్ అందరికీ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. నేను శివరాత్రి రోజున ప్రాతకాలంలో చేసుకున్న శివ పూజ ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. అందరికీ మరోసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ. గుండంల తానాల గుడిసెట్టు కాలగబ్బుల గోలు కడుపు పోలు సంపద వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి
10 నిమిషాలు పడుతుంది అంతే. సరే, ఇప్పుడు పూజ ప్రారంభిద్దాం మనం. మొట్టమొదటిగా గణపతి ప్రార్థన, గురు ప్రార్థన చేద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు దీపారాధన చేయండి. దీపానికి బొట్లు పెడుతూ ఈ శ్లోకం చదవండి. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేయండి. ఈ పూజ డెమో చూపిస్తున్నది మా అమ్మాయి అయినా సరే, పూజని పురుషులు స్త్రీలు ఎవరైనా చేసుకోవచ్చు. పురుషులు ఆచమనం చేసినప్పుడు స్వాహ అనండి, స్త్రీలు చేసినప్పుడు నమః అనండి. పూజకి ఇదిగో ఇలా 2 పంచపాత్రలు పెట్టుకోండి. ఒక పంచపాత్రలో మీరు ఆచమనం చేయడం అలాంటివి చేయండి. రెండో పంచపాత్రతో దేవుడికి ఉపచారాలు చేయండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, నమః జనార్దనాయ నమః.
దామోదరాయ
ఉపేంద్రోచ్చాటన చేయండి. కొన్ని అక్షింతలు తీసుకుని వాసన చూసి మీ ఎడం వైపు చల్లుకుంటూ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేద్దాం. దానికి ఇదిగో నాసిక ముద్ర అనే ముద్ర పట్టండి. పట్టి అప్పుడు ప్రాణాయామం చేస్తూ శ్లోకం లోపల చదువుకోండి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం.
ఇప్పుడు మన పూజకి సంకల్పాన్ని చెప్తాం. కళ్ళు మూసుకుని నమస్కారం చేసుకుంటూ చదువుకోండి. మమ ఉపాత సమస్త దురితక్షేద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ ఉమామహేశ్వర దేవతాముద్దిశ్య యావచ్చక్తి పూజాం కరిష్యే. కరిష్యే అన్నప్పుడు మీ ఉంగరం మీరు పెట్టుకున్న పంచపాత్రలో జలాన్ని తాకండి. ఇప్పుడు పరమేశ్వరుడికి పంచోపచార పూజ చేద్దాం క్లుప్తంగా అనమాట. మొట్టమొదట పరమేశ్వరుణ్ణి ధ్యానం చేసి తర్వాత మీ శివలింగంలోకి ఆవాహన చేయాలి కదా. అందుకని ఆ శివలింగం పైన చేయి ఉంచి ఇలా స్పృశిస్తూ ఈ శ్లోకం చదవండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళు శివుణ్ణి అభిషేకం చేయొచ్చా పూజించవచ్చా అంటారు, హాయిగా చేసుకోవచ్చు. చిన్న శివలింగం పెట్టుకుని చేయాలి. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచారాన్ మనసా సమర్పయామి. ఇప్పుడు మనం పరమేశ్వరుడికి అభిషేకం చేద్దాం. అందుకని మీ దగ్గర గంగాజలం కానీ లేకపోతే మంచి నీళ్లు కానీ విభూతి కానీ ఏదున్నా సరే ఇది చదువుతూ దీంతో అభిషేకం చేయండి. నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే కరాభ్యాం తే నమో నమః. యా తే రుద్ర శివా తను శాంతా తస్యైర్నమో నమః. నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ తే నమః. సహస్రబాహవే తుభ్యం నమో మీఢుష్టమాయ తే కపర్దినే నమస్తుభ్యం కాలరూపాయ తే నమః. నమస్తే చాత్తశస్త్రాయ నమస్తే శూలపాణయే హిరణ్యపాణయే తుభ్యం హిరణ్యపతయే నమః. నమస్తే వృక్షరూపాయ హరికేశాయ తే నమః. పశూనాం పతయే తుభ్యం పథీనాం పతయే నమః. పుష్టానాం పతయే తుభ్యం క్షేత్రాణాం పతయే నమః. ఆతతాయి స్వరూపాయ వనానాం పతయే నమః. రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః. నమస్తే మంత్రిణే సాక్షాత్ కక్షాణాం పతయే నమః. ఓషధీనాం చ పతయే నమః సాక్షాత్ పరాత్మనే ఉచ్చైర్ఘోషాయ దేవాయ పతీనాం పతయే నమః. సత్వానాం పతయే తుభ్యం వనానాం పతయే నమః. సహమానాయ శాంతాయ శంకరాయ నమో నమః.
ఆదీనాం పతయే తుభ్యం వ్యాధీనాం పతయే నమః. కకుభాయ నమస్తుభ్యం నమస్తేస్తు నిషంగిణే. సేనానాం పతయే తుభ్యం కృత్రిమాయ నమో నమః. తస్కరాణాం నమస్తుభ్యం పతయే పాపహారిణే. వంచతే పరివంచతే స్థాయూన
ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిబివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం నమః. నమః. ఓం కపాలినే నమః. ఓం కౌమారయే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ.
సరే, ఇప్పుడు మనం పరమేశ్వరుడికి మిగతా ఉపచారాలు చేసేద్దాం, ధూపం దీపం లాంటివి. అందుకని అగరబత్తి వెలిగించుకోండి. వనస్పతి రసే దివ్యైర్నానాగంధైः సుసంయుతం ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ధూపమాఘ్రాపయామి. ఇప్పుడు స్వామికి దీపాన్ని చూపిస్తూ ఈ శ్లోకం చదవండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు నైవేద్యం. మీ దగ్గర ఉన్న పళ్ళు కానీ కొబ్బరికాయలు కానీ ఏవైనా తీసుకొచ్చి స్వామికి నివేదన చేయండి. ప్రతిరోజు ప్రసాదాలు చేయడం కుదరదు కదా, ఇది నిత్య పూజ అయితే కనుక. అందుకని ఏమీ లేకపోతే ఒక ఖర్జూరం, ఒక ఫలమో ఏదో ఒకటి పెట్టచ్చు, లేకపోతే కొన్ని కిస్మిస్ పళ్ళు ఏవో ఒకటి. నైవేద్యం గృహ్యతాం దేవా భక్తిం మేహ్యచలాం కురు శివేప్సితం ఫలం దేహి చ పరాం గతిం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. నైవేద్యం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర నీరాజితాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామి పైన పుష్పాన్ని ఉంచుతూ చదవండి. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కార.